తెలంగాణలో ముసురు కొనసాగుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. 4 రోజులుగా ముసురు పడుతుంది. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలతో చెరువులు మత్తడి పారుతున్నాయి. వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం కీలక సూచన చేసింది. తెలంగాణ వ్యాప్తంగా 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. గురువారం ఉదయం వరకు ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురు శుక్రవారాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ మేరకు ఇప్పటికే ఆ జిల్లాలకు అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. బలమైన ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉండటంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వర్షాలతో ప్రాజెక్టులో క్రమంగా వరద చేరుతుంది. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు, తాలిపేరు ప్రాజెక్టు, మేడిగడ్డ బ్యారేజీకి భారీగా వరద వస్తుంది. ఇక శ్రీపాద ఎల్లంపల్లి, శ్రీరామ్ సాగర్కు మోస్తారు వరద వస్తుంది. భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి మళ్లీ పెరిగింది. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. మేడిగడ్డ బ్యారేజీ వద్ద లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తుంది. నాగార్జున సాగర్కు కూడా భారీగా వరద నీరు వస్తుంది.